హవియర్స్ Guntur Kaaram ఘాటు తర్వాత సంగతి. అర్థం పర్థలేని సాహిత్యం ఎప్పుడైతే మన త్రివిక్రమ్ గారు సెలెక్ట్ చేసుకున్నారో ఆ కుర్చీ మడత పెట్టాను ఒక పాట దగ్గర, అప్పుడే త్రివిక్రమ్ శ్రీనివాస్ తన స్థాయిని కోల్పోయాడు. సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి గురించి చెప్పేటప్పుడు అర్థం పర్థం లేని సాహిత్యం ఈరోజు మన తెలుగులో వినిపిస్తుంది, కనిపిస్తుంది అంటున్నప్పుడు ఆయన గొప్పగా చూశారు. కానీ ఇప్పుడు ఈ సినిమాలో ఆయనే అటు అర్థం పర్థం సాహిత్యం పెట్టి తన స్థాయిని దిగజార్చుకున్నాడు. అప్పుడే ఆయన ఓడిపోయాడు, సినిమా వచ్చేసి ఫెయిల్ అని నాకు అనిపించింది. అదే విషయం చెప్పాను. ఈరోజు సినిమా చూసిన తర్వాత నాతో పాటు అందరూ చెప్తుంది అదే, ఇది త్రివిక్రమ్ మార్కు సినిమా కాదు. అత్తారింటికి దారేది అని ఎలాగైతే తీశాడో అలా ఇప్పుడు అమ్మగారింటికి దారేది అన్నట్టుగా తీశాడు. కానీ మధ్యలో అర్థం పర్థం లేనటువంటి చోట సంభాషణలు పెట్టాడు, పాత చింతకాయ పచ్చడి లాంటి స్టోరీ తీసుకున్నాడు, అండ్ క్యారెక్టర్లకు సంబంధించి అనుకున్న వేళ పెర్ఫార్మెన్స్ని తీసుకురాలేకపోయాడు, కంటెంటే సినిమాలో లేదు, దానివల్ల సినిమా తేలిపోయింది అని మిగతా వాళ్ళు అంటూ ఉన్నా నేను మాత్రం చెప్పేది సినిమా చూసిన తర్వాత ఒకటే ఫీల్, నాకు ఎక్కడ కూడా త్రివిక్రమ్ శ్రీనివాసు సినిమాని తీసుడే నాకు అనిపించలేదు. Pooja Hegde కాదని శ్రీలీలని పెట్టారని చెప్పేసి మరి మనసు మార్చుకున్నాడో లేదా డైలాగులు తీసేశాడో లేదు అన్నప్పుడు మనకి వినిపిస్తున్నది ఏంటంటే, Acharya సినిమాలో ఎలాగైతే Koratala శివ దగ్గర Chiranjeevi and mega team involve అయ్యారో అలా ఇక్కడ వచ్చేసి ఈ Guntur Kaaram దగ్గర త్రివిక్రమ్ శ్రీనివాస్ అండ్ టీంతో మహేష్ బాబు మరికొంతమంది ఇన్వాల్వ్ అయ్యారు, మార్పులు చేర్పులు చాలా జరిగాయి అని అంటూ ఉన్నారు. మరి అదేమైనా తేడా కొట్టిందో తెలియటం లేదు. మొత్తానికైతే ఈ సినిమా అయితే నాకు ఎక్కడ కూడా త్రివిక్రమ్ శ్రీనివాస్ కనపడలా. ఎక్కడో క్లైమాక్స్లో ఈ తల్లి కొడుకుల మధ్య సీన్లో కొంచెం కనిపించాడు త్రివిక్రమ్. ఇక మధ్య మధ్య ఎక్కడెక్కడన్నా అక్కడెక్కడన్నా ఈరోజు ఏదో షూటింగ్కి వచ్చి త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్ట్ చేస్తున్నప్పుడు ఈ డైలాగులు ఎలా కాదు ఎలా మార్చాలని చెప్పేసి ఆయన పెట్టి మార్చినట్టు ఉంది. సినిమా వచ్చేసి త్రివిక్రమ్ శ్రీనివాస్ కాదు ఇంకా ఎవరో డైరెక్ట్ చేసినట్టు నాకు అనిపించింది. మీకు నిజంగా త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్ట్ చేసినట్టు అనిపించింది? Guntur Kaaram అయితే ఘాటు తర్వాత సంగతి, కానీ ఓన్లీ మహేష్ బాబుకు సంబంధించి తనను కొత్తగా చూడటానికి, ఆ గుంటూరు యాసలో డైలాగులకి, ఆ శైలిలో డ్యాన్స్కి, పాపం ఏదో పెట్టారంటే పెట్టారంటే మీనాక్షి చౌదరి, వీళ్ళు తప్ప సినిమాలో కొత్తగా ఏమీ లేదు. ఈ పండక్కి సినిమాకి వెళ్ళాలి ఎంజాయ్ చేయాలనుకుంటే Guntur Kaaram అయితే ఖచ్చితంగా మీకు దెబ్బ అయితే కొట్టింది. హనుమాన్ అయితే రేంజ్లో ఉందంటే నేను తర్వాత దాని గురించి మాట్లాడతా. అండ్ ఫైనల్లీ సింపుల్గా నేను చెప్పేది, త్రివిక్రమ్ శ్రీనివాస్ కావచ్చు, Koratala శివ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు కాక డైరెక్టర్ని వాళ్ళ పని వాళ్ళని ఈ హీరోలు కానీ మిగతాళ్ళు చేసుకునేవాళ్ళు. తర్వాత ముందు ఒక కంటెంట్ అనుకున్నప్పుడు అది క్లియర్గా మనకు సెట్ అవుద్దా లేదని హీరోలు కూడా చూసుకోవాలి. ఎప్పుడో పాత చింతకాయ పచ్చడి లాంటి కథన పట్టుకొచ్చి ఇప్పుడున్నటువంటి జనరేషన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఊపేస్తున్నట్టు ఈ రోజులలో దాన్ని చూపిద్దాము అంటే అది కూడా త్రివిక్రమ్ మార్కు డైలాగులు లేకుండా త్రివిక్రమ్ మార్కు వచ్చేసి ఆ స్క్రీన్లో ఎక్కడ కనిపించాల్సి కనిపించకుండా ఉంటే ఎలా? నాకైతే ఫుల్ డిసప్పాయింట్మెంట్. హనుమాన్ సినిమాకి అయితే టికెట్లు ఎక్కడా లేవు. సో హనుమాన్ ఆల్రెడీ నేను మాట్లాడుకున్నాం, చూసినట్టు కేక్ ఉందంటున్నారు. సినిమా హనుమాన్కి సంబంధించి క్లైమాక్స్ అయితే గూస్ బంప్స్ అంట, ఓకేనా? సో రేపు రేపు సైంధవ్ ఉన్నట్టుంది, ఎల్లుండి నా సామిరంగా ఉన్నట్టుంది. ఈ సంక్రాంతి కాబట్టి పెద్ద హీరోలకు సంబంధించి gunturkaaram వచ్చేసి ఖచ్చితంగా పండగ సీజన్ కాబట్టి కొట్టేస్తుంది గట్టిగానే. కానీ ఎంజాయ్ చేయాలి, నా దగ్గర ఉంది వంద రూపాయలే, నా దగ్గర ఉంది యాభై రూపాయలే అనుకుంటే ఒక సినిమా అనుకుంటే gunturkaaram side అయితే చూడకండి. త్రివిక్రమ్ మార్కు సినిమా అయితే ఇదైతే కాదు. అంటే Pooja Hegde లేకపోవటం వల్ల ఇలా అయిందని అనుకుంటారా, లేదన్నప్పుడు Acharya సినిమా లాగా ఇందులో కూడా ఎవరైనా ఇన్వాల్వ్ అయ్యారని మీరు అనుకుంటారా? అది మీ ఊహకు వదిలేస్తున్నా. బట్ నేనైతే ఓపెన్గా చెప్తున్నా, కుర్చీ మడత పెట్టిన అశ్లీల సాహిత్యం కానీ లేదన్నప్పుడు అర్థం పర్థమైన సాహిత్యం ఎప్పుడైతే త్రివిక్రమ్ తీసుకున్నా అప్పుడే ఆయన స్థాయి తగ్గింది. సినిమా చూసిన తర్వాత అసలు నాకు త్రివిక్రమ్ అయితే ఎక్కడ కనిపించలే. ఆ కుర్చీ మడత పెట్టిన దాన్ని కొంచెం విడదీసి మన త్రివిక్రమ్ గారికి ఇస్తే కూర్చొని కొంచెం రెస్ట్ తీసుకొని మరో నెక్స్ట్ సినిమా ఏదైనా ఉంటే దాన్ని బెస్ట్ వేలో తీస్తారు.